ఫ్రెష్ బచ్చల కూరతోని ఇలా 4 నిమిషాలలో బచ్చల కూర కర్రీ చాలా చాలా టేస్టీగా సింపుల్ ప్రాసెస్లో చేసేసుకోవచ్చు. ఈ ఆకును వచ్చేసి ఈ చెట్టుని జస్ట్ కొమ్మ నాటింటే ఇంత పెద్ద చెట్టు అయింది. ఈ చెట్టును పెంచడం చాలా చాలా ఈజీ. జస్ట్ రోజు నీళ్ళు పోస్తే చాలు, ఇంత ఫ్రెష్ ఆకులు ఉంటాయి మనకి ఇంట్లోనే. వీటిని తెచ్చి కడిగేసుకొని ఇలా కట్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసుకొని తగినంత ఆయిల్, ఒక స్పూన్ జీలకర్ర మాత్రమే వేసుకోవాలి, ఆవాలు అవసరం లేదు. ఎక్కువ క్వాంటిటీలో ఉల్లిపాయ ముక్కలు అనేది నేను ఇక్కడ ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నాను. ఆకుకూరకి ఎప్పుడైనా సరే ఆ ఉల్లిపాయ ముక్కలు అనేది కొంచెం ఎక్కువనే ఉండాలి. ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు జస్ట్ ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాతకి అందులోకి సింపుల్గా తగినంత పసుపు, ధనియాల పొడి, కారము, సాల్ట్, మసాలాలు ఇంతకు మించి ఇంకేం అవసరం లేదండి. ఈ మసాలా మొత్తం ఒక్క నిమిషం పాటు ఆయిల్లో మగ్గిన తర్వాతకి కట్ చేసి పెట్టేసుకున్న ఆకుకూర కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు మూత పెట్టి ఇలా మగ్గి చేసినామంటే బచ్చల కూర అనేది రెడీ అండి. చాలా చాలా టేస్టీ. రోటీస్కైనా చపాతీ.